ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. చాలామంది వాళ్ళ నిత్య జీవితంలో ఒక బాధ ఉంటుంది. అదేంటంటే, మాకు లక్ష్మీదేవి కూడట్లేదు, ఎంత సంపాదించినా నిలబడట్లేదు అని బాధపడుతూ ఉంటారు. కానీ మన నిత్య జీవితంలో మనం ఏం చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది, ఏమి చేస్తే మనతో పాటు కలిసి స్థిర నివాసం ఉంటుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఎగ్జాంపుల్, నా దగ్గర 1 కోటి రూపాయలు ఉంది. ఎవరన్నా వచ్చేదన్న అడిగారు అనుకోండి, అబ్బే నా దగ్గరే ఉన్నాయండి, అస్సలు లేవు, అన్నీ అప్పులే అన్నాను అనుకోండి, మీకు తెలిసే ఉంటుంది, పైన తదాస్తు దేవత తిరుగుతూ ఉంటారు. వాళ్ళకు ఒకటే వచ్చు, నువ్వేమన్నా కూడా తదాస్తు అంటారు. అయిపోయింది అంతే. ఈ కోటి రూపాయలు హారతకర్పూరం అయిపోతుంది, అంత అప్పులైపోతుంది. అంటే మన దగ్గర ఏదన్నా ఉన్నప్పుడు 10 మందికి చెప్పుకోమని నేను చెప్పట్లేదు, మనం ఉన్నా కూడా లేదని చెప్పకూడదు. అలాగని ఎవరన్నా అడిగితే దాన ధర్మాలు చేసి ఉన్నయన్నీ హారతకర్పూరం చేసుకొని మీరు బాధపడదు. ఎవరికి ఏమి ఇవ్వాలో ఏమి ఇవ్వకూడదో ఆలోచించి ఇవ్వండి. మీ గుమ్మం తొక్కి వచ్చి మిమ్మల్ని అడిగారంటే అది మీ మీద గౌరవంతో ఉంటుంది. మీరు ఇవ్వకపోయినా పర్లేదు, మీరు పెట్టకపోయినా పర్లేదు, పెట్టే దారి చూపించండి. అలాగని మీ దగ్గర ఉన్నది ఇచ్చి ఉన్న రిలేషన్ పాడు చేసుకోవద్దు. ముఖ్యంగా ధనలక్ష్మి మన దగ్గర స్థిర నివాసం ఉండాలి అని అంటే మనం ఏం చేయాలి అంటే, ఎక్కువ అబద్ధాలు ఆడరాదు, ఎక్కువ అబద్ధాలు చెప్పకూడదు, వాళ్ళ దగ్గర లక్ష్మీదేవి ఉండదు. అలాగే నిద్ర లేచిన తర్వాత ఫస్ట్ మనం బ్రష్ చేసి స్నానం చేసి పూజ చేసుకొని నీ నిత్య జీవితంలో ఏ పనైనా మొదలు పెట్టాలి. నిద్ర లేచి స్నానం చేయకుండా పాసిమొహం వేసుకొని ఊరంతా తిరిగి ఇళ్ళంతా తిరిగి ఎక్కువసేపు అలా ఉండడంలో కూడా ఆ ఇంటికి అంత శ్రేయస్కరం కాదు, ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. ముఖ్యంగా చాలామంది డ్రెస్ చాలా బాగా మెయింటైన్ చేస్తారు, కానీ వాళ్ళు వేసుకునే డ్రెస్ ఒకరోజు వేసింది పక్క రోజు గ్యాప్ ఇచ్చి మళ్ళీ వేసి మళ్ళీ వేసి మళ్ళీ వేస్తుంటారు. ఎక్కువగా మీరు మాసిన బట్టలు ధరించారనుకోండి, లక్ష్మీదేవి రాదు. మనం బాగుంటే 100 జతలు కొంటాం, డ్రై క్లీనింగ్కి ఇస్తాం, మనుషులు పెట్టి ఉతికించుకుంటాం, ఇంట్లో ఉతికించుకుంటాం, అది వేరే. ఎప్పుడైతే మాసిన బట్టలు ఎక్కువ ధరిస్తారో అందులో లక్ష్మీదేవి నిలబడదు.
అలాగే ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు పొద్దుపోయి 6 తర్వాత మనం పాలు ఇవ్వకూడదు, పెరుగు ఇవ్వకూడదు, ఉప్పు ఇవ్వకూడదు, మిరపకాయలు ఇవ్వకూడదు, ఆయిల్ ఇవ్వకూడదు. ఇవి మామూలుగానే ఇవ్వకూడదు. 6 తర్వాత అంతకంటే ఇవ్వకూడదు. తప్పదు, విధి లేదు, పక్కింటోళ్ళు మన బంధువులు తెలిసిన వాళ్ళు అంటే కొద్దిగా పర్వాలేదు. ముఖ్యంగా ఉప్పు ఎప్పుడు చేతికి ఇవ్వకూడదు, భార్యకి కూడా ఇవ్వకూడదు, బిడ్డకు కూడా ఇవ్వకూడదు. పక్కన పెట్టి తీసుకొని చెప్పాలి. భార్యాభర్తలు పెరుగన్నంలో ఉప్పు అంటే భార్య భర్తకి ఇచ్చినా భర్త భార్యకి ఇచ్చినా దానిలో ఒక లాజిక్ ఉంది. ఇవ్వచ్చు, తప్పు లేదు. కానీ చేతి నుండి బై హ్యాండ్, చేతి నుంచి చేయి తీసుకుంటే వాళ్ళిద్దరి మధ్య సఖ్యత పోయి గొడవలు పడతాయని అర్థం. ఇది మీరు కొంచెం గుర్తుపెట్టుకోండి సుమా. కనుక పక్కనే కింద పెట్టి తీసుకోండి, ఇవ్వకూడదని చెప్తే సరిపోద్ది. మళ్ళీ భార్య కింద పెడితే భర్త అక్కడ ఎందుకు పెట్టావు, చేతికి ఇవ్వకూడదా అనే వ్యర్థ ప్రశ్నలు వేయకూడదు. ఆడ ఇవ్వకుండా కింద పెట్టారంటే అర్థం చేసుకోవాలంతే. అయితే ఇంకో ముఖ్యమైన విషయం, ఎప్పుడైనా సరే శుక్రవారం నాడు మన ఇంట్లో డబ్బులు తీసి అవసరం మనకైతే తప్ప ఎవరికి ఇవ్వకూడదు. ఇంటికి ఎవరైనా వచ్చారు, కాస్త పళ్ళు కొనుక్కోవచ్చు, ఇచ్చి తీసుకోవచ్చు. లేదు ఇంకేదన్నా వచ్చింది ఇచ్చి తీసుకోవచ్చు. అప్పుగా శుక్రవారం నాడు ఉన్న డబ్బులు తీసుకెళ్ళి పక్కింటి వాళ్ళకో ఇంకోరికో ఎదిరింటి వాళ్ళకో అలా ఇవ్వడం అంత శ్రేయస్కరం కాదు. శుక్రవారం నాడు మన ఇంటికి తెచ్చుకోవచ్చు, తప్పు లేదు. ముఖ్యంగా చాలామంది డబ్బులు తెచ్చుకుంటారు. ఎగ్జాంపుల్, ఎవరికన్నా ఒక 10,000 ఇవ్వాలనుకోండి, వీళ్ళు ఏం చేస్తారు, ఇంకోరి దగ్గరికి వెళ్ళి అప్పు తెచ్చుకుంటారు, తీసుకొని నేరుగా వచ్చి వాళ్ళ ఇంటికి ఇలా ఇచ్చేసి వస్తారు. అది తప్పు. మీకు ఎవరన్నా డబ్బులు ఇస్తే ఈ డబ్బులు ఇంకోరికి ఇవ్వాల్సి ఉంటే మీరు ఏం చేస్తారు, ఆ డబ్బులు మీరు తెచ్చుకొని ఒకరోజు రాత్రి మీ ఇంట్లో పెట్టి నిద్ర చేయాలి. నిద్ర చేసిన తర్వాత తప్పదంటే అవి తీసుకున్న వాళ్ళకి ఇవ్వాలి. ఎవరికన్నా ఇవ్వాల్సి ఉంటే చాలామంది అప్పుల్లో ఇబ్బందుల్లో ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారు, ఇచ్చేస్తే తీరిపోద్దు కదని అక్కడి నుంచి అప్పు తీసుకుని వచ్చి వీళ్ళకి ఇచ్చేస్తారు. దీని అర్థం ఏంటంటే అక్కడ అప్పు చేసావు, ఈ అప్పు తీర్చావు, ఈ అప్పు మిగిలిపోద్ది. ఈ అప్పు తీరిపోవాలంటే ఒకరోజు రాత్రి మీ ఇంట్లో మీరు అప్పు తెచ్చుకున్న డబ్బులైనా పర్వాలేదు, అవి మీ డబ్బులే, నిద్ర చేసిన తర్వాత తీసుకుని వాళ్ళకి ఇవ్వాలి. అలాగే ఎవరికైనా అప్పు ఇవ్వాలనుకున్న డబ్బులు చాలామంది లెక్కేసి పర్సులో పెట్టుకుంటారు. వాళ్ళ ఇంటికి పోయి లేదు వాళ్ళని పిలిచి పర్స్ తీసి పర్సులో డబ్బులు తీసి వాళ్ళకి ఇచ్చేస్తారు. ఎప్పుడూ కూడా మీరు ఎవరికన్నా అంటే నీ నిత్య జీవితంలో కొన్ని వాడుకోవచ్చు. ముఖ్యంగా అప్పు ఎవరికన్నా ఇవ్వాలి అని అంటే నువ్వు మామూలుగా ఇవ్వాలంటే అందులో తప్పు లేదు. అప్పు ఇవ్వాల్సిన డబ్బులు ఎప్పుడూ కూడా పర్సులో పెట్టుకున్నటి తీసి పర్సులో నుంచి వాళ్ళకి దయచేసి ఇవ్వరాదు, పక్కన పెట్టి ఇవ్వండి. అలాగే మీ దగ్గర లక్ష్మీదేవి స్థిర నివాసం ఉండాలి అని అంటే మీరు డబ్బులు పెట్టుకునే పర్స్ లేదా డ్రా లేదా మీ లోపల ఉండే ఇక ఏమైనా కావచ్చు, బ్లాక్ కలర్ దాంట్లో దయచేసి మీరు ఎప్పుడు లక్ష్మీదేవిని పెట్టద్దు. పర్సు కానీ, వ్యాలెట్ కానీ, పౌచ్ కానీ, బీరువా కానీ, డ్రా కానీ, అది బ్లాక్ కలర్ కాకుండా ఇంకేదున్నా పర్వాలేదు. ముఖ్యంగా ఏది ఉంటే మంచిది, వైట్, ఎల్లో, మెరూన్, గ్రీన్ అద్భుతం.
ఇవి కాకుండా ఖచ్చితంగా బ్లాక్లో పెట్టద్దు. ఇంకా మోస్ట్ ఇంపార్టెంట్, తోలు పర్సు ప్యూర్ లెదర్ మీరు వాడరాదు. అట్లా ఇంట్లో ఉన్న మన పర్సులో ఉన్న చాలామంది ఏం చేస్తారు, ప్యూర్ లెదర్, ఇది వుడ్ల్యాండ్ అండి, ప్యూర్ లెదర్ తీసుకోండి అంటారు. మన జేబులో పెట్టి తీసి పెట్టి తీసి మామూలుగా ఇంకేదన్నా ఉంటే చినిగిపోతుందేమో, ప్యూర్ లెదర్ అయితే ఎక్కువ కాలం ఉంటుందేమో అని ప్యూర్ లెదర్ కొంటూ ఉంటారు. పొరపాటును కూడా మీరు ప్యూర్ లెదర్ పర్సులు వాడరాదు. డబ్బులు మీరు పెట్టేటి అందులో లక్ష్మీదేవి అస్సలు ఉండదు, ఆ స్మెల్లే పట్టదు. అసలు ఆ తోలు అనేది మీకు తెలియందేమి కాదు, స్కిన్ అసలు ఉండనే కూడదు. అది ఎంత కాస్ట్ అయినా ఫ్రీగా ఇచ్చినా మనకు పనికిరాని ఎంత ఉంటే ఏముందండి. కనుక లక్ష్మీదేవి మన దగ్గర స్థిర నివాసం ఉండాలి అని అంటే మీరు గ్రీన్, ఎల్లో, మెరూన్, వైట్ ఈ పర్సల్లో మీరు డబ్బులు కొదువు చేసినా పెట్టుకున్నా మీకు లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. అలాగే మనకు కలిసి వస్తుంది. ఎప్పుడూ కూడా మీరు ఒకవేళ వడ్డీ వ్యాపారం చేస్తే ఎక్కువ వడ్డీ తీసుకోకూడదు, అది తప్పు, అది పాపం, ఆ డబ్బులు నిలబడవండి. వడ్డీ వ్యాపారం చేసేవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీరు ఆ పాపం మనకు ఉండకూడదని అంటే తరచుగా మీరు ఒక అనాథాశ్రమంలో అన్నదానం చేయించాలి, ఆ పాపం పోతుంది. గుడిలో ఏదన్నా అన్నదానం జరుగుతుంటే మీ వంతు ద్రవ్యం ఎంత కొంత తీయాలి. వడ్డీ వ్యాపారం చేసేవాళ్ళు ముఖ్యంగా అన్నదానానికి ఎక్కువ ప్రియారిటీ ఇవ్వాలి. లేదు అమావాస్య నాడు పులిహోర పొట్లాలు పంచిపెట్టాలి. లేదు గుడి దగ్గర ఎవరన్నా ఉంటే పెరుగన్నము, టిఫిను ఏదో తినే పదార్థం వడ్డీ వ్యాపారం చేసేవాళ్ళు 10 మందికి పంచితే పాపం ఉండదు, బిజినెస్ పెరుగుతుంది. ఇది మనసులో పెట్టుకోండి. కనుక మన నిత్య జీవితంలో డబ్బు లేకపోతే ఎంతటి వారన్నా బతకడం చాలా కష్టం. కనుక కష్టపడింది ఏ రూపాయి రాదు. మనం ఉండే డబ్బులు మన దగ్గర చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. చాలామంది చెప్తూ ఉంటారు, గురువుగారు డబ్బులు ఎంత వచ్చినా ఖర్చు అయిపోతున్నాయండి, నిలబడట్లేదు అని అంటారు. అసలు విషయం ఏంటంటే, అసలు ఆదాయం అంటే ఏంటి? ఆదాయం అంటే అసలు ఏంటండి? మన ఖర్చు తగ్గడమే ఆదాయం. నాకు శాలరీ 1,00,000 రూపాయలు వస్తుంది, 1,00,000 రూపాయలు ఖర్చు పెడుతున్నా, మరి నాకు సేవింగ్ ఏంటి? ఎప్పుడైతే మన ఖర్చులు తగ్గిస్తామో అదే మన ఆదాయం. నాకు 1,00,000 రూపాయలు వస్తుంది, ఒక 50,000 ఖర్చు పెట్టుకున్నా 50,000 మిగులుతుంది. అంతే తప్ప వచ్చేది మొత్తం ఖర్చు పెట్టిన దానివల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు. అది మన చేతుల్లో ఉంటుంది. అనుకోకుండా అయిపోతుంది గురువు గారు, అనుకోకుండా అంటే తప్పు లేదు. మన సంపాదనలో మొట్టమొదటి జీతం వచ్చినప్పుడు ఖర్చు అయిపోకూడదు అని అనుకున్నప్పుడు దానిలో మొదటిది వీలుంటే అమ్మవారు కాస్త పువ్వులు తీసుకురండి, లేదు గుడిలో హుండీలో వేయండి, ఓ పంతులు గారికి ఇవ్వండి, మీ గురువు గారికి ఇవ్వండి.
గురువు దైవం ఒకటే. అంటే దేవుడికి కానీ గురువు గారికి కానీ మాత్రమే వాడాలి. మీరు అక్కడ ఇవ్వంగానే నేరుగా పోయి ట్యాక్స్ కట్టి ఏదో తెచ్చుకొని ఇంకేదో తెచ్చుకుంటే శాలరీ తొందరగా ఖర్చు అయిపోతుంది. మీ శాలరీ త్వరగా ఖర్చు అయిపోకూడదు అని అంటే దేవుడికి సంబంధించింది కొంచెం పూజ సామాన్లు కొనుక్కొని మిగతా ఏమైనా వాడుకోండి, తప్పులేదు. కనుక మన దగ్గర ఉన్న లక్ష్మీదేవిని స్థిర నివాసంగా ఉండేటట్టు కాస్త జాగ్రత్తగా ఆచితూచి ఖర్చు పెట్టుకోండి. కృష్ణ.